నమస్సుమాంజలి అండి అందరికీ. నేను మీ విజయలక్ష్మి రామదాసుని. ఇది కూడానండి, ఈ కౌముది అంటేనే ముసలితనం అనేది చెప్పాను కదా, ముసలితనం లేనిది అని. ఇప్పుడు ఇదేంటంటే 3796, ఇది కూడా అంటే అంత గొప్పదని దాని అర్థం. వెండి కొండను ఒక ప్రక్కన పెట్టి మరి ఒక ప్రక్కను నందిని, తరువాత పార్వతీదేవిని, పరమేశ్వరులను, ఆ తరువాత గంగ భగీరథిని పెట్ట సమానంగా లేదట. పెట్ట సమానంగా లేదట. ఇటో పక్క వెండి కొండను పెట్టి మరో ప్రక్క మరి ఒక ప్రక్క పెట్ట, మరియు ప్రక్క నందిని, మరి ఒక పక్క పార్వతిని, తరువాత పరమేశ్వరుని, ఆ తరువాత గంగమ్మను, భగీరథుని పెట్ట సమానమునవ్వలేదట, సమానం అవ్వలేదట. కౌముది అనే చల్లని వెలుగుని ప్రసరింపగా సరితూగిందట. కౌముది అనే అంటే ముసలితనం లేని ప్రకాశవంతమైన ప్రజ్వలమైన ఆ కాంతి, కౌముది అనే ఒక కాంతి ఒక పక్కన పెడితే, ఇవన్నీ ఒక పక్క పెడితే ఇది సరి సమానంగా తూగిందని కవి భావన అండి, నా భావన కాదు ఇది, కవి రాసింది, ఎవరో చెప్పగా విన్నాను, రాసుకున్నాను. అంటే కౌముది అనే పరిషత్తు అంత మంచిది, అంత గొప్పది అని. అంత అంటే ఈశ్వరుడు చల్లనైనోడు, ఎందుకు నెత్తి మీద గంగమ్మ ఉంటుంది, హిమాలయాల్లో ఉంటాడు, వెండి కొండలు, వెండి కొండలు అంటే వెండితో మెరుస్తున్న చల్లనైన ఐస్ గడ్డలు. తర్వాత నంది తెల్లనైన వాడే, పార్వతమ్మ తెల్లనైనది. ఒక్కొక్కసారి అవతారాలు తిన్నప్పుడు రంగులు మారుస్తుంటారు కానీ అమ్మ కూడా తెల్లనైనది, అమ్మ చిరునవ్వు కూడా తెలిపోయినది. శివుని శిరస్సుపైన నెలవంక కూడా తెల్లనైనది. గంగమ్మ కూడా మనకు ఒకసారి చూడండి, నురుగులు తెరుగులతో తెల్లని నురుగులతో వెళ్తుంటుంది, గంగమ్మ కూడా తెల్లనైనది, భగీరథుడు కూడా తెల్లనైన వాడు. ఇవన్నీ ఒక దగ్గర పెడితే ఈ సమానంగా తూగలేదట. కౌముది అనే చల్లని వెలుగుని ప్రసరింపగా సరితూగిందట. అంటే ఇవన్నీ చల్లనైనవే కానీ కౌముది అనే పరిషత్తు కూడా అంత చల్లనైనది, అంత మంచిది, మంచి విషయాలు చెప్తుంది, అంతటికి సమానమైనది అని ఇది కౌముది పరిషత్తు వాళ్ళు రాసింది అనుకుంటాను. కౌముది పరిషత్తు దగ్గరే విన్నాను, ఇది పెట్టుకున్నా, రాసుకున్నాను. 96లో రాసుకున్నానండి, 7వ నెల 30 తారీఖుని. అది విషయం అండి. నమస్సుమాంజలి. నాకు తెలిసినంత మట్టుగా, నేనంత మట్టుగా, నాకు వచ్చినంతగా చెప్తున్నాను. ఏవైనా తప్పులు దొరికితే మీరు చెప్పండి, నాకు కామెంట్లోనే పెట్టండి, నేను సర్దిద్దుకుంటాను. ఓకేనా? ధన్యవాదములు.